నాకు నిజంగా ఒక సినిమాటోగ్రఫీ లానే ఉంది తప్ప, సినిమా స్టోరీలా ఉంది తప్ప రియలిస్టిక్ గా అనిపించట్లా. ఎందుకు రియలిస్టిక్ గా అనిపించట్లేదంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక కోడిని కానీ లేకపోతే ఒక చికెన్ కానీ మటన్ కానీ మనం కుక్ చేసుకోవాలంటేనే it takes time minimum 1 hour 2 hours పడుతుంది, అవునా? సో ఒక కోడినో లేకపోతే మటన్నో మనం కుక్ చేసుకోవడానికి 2 అవర్స్ పట్టినప్పుడు 2 అవర్స్ అది కుకింగ్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనము పౌడర్ చేయాలంటే ఎండబెట్టాలి, అంటే డ్రై చేయాలి, వెట్టంతా పోయి డ్రై చేయాలి.
అవును. అవును.
డ్రై చేసిన తర్వాత దాన్ని మళ్ళీ పొడి చేయాలంటే ఇట్స్ మిక్సరో గ్రైండరో ఏదో ఒకటి యూస్ చేయాలి. అంటే ఒక కిలోకి ఎంత టైం పడుతుంది మనకు?
<chuckles>
సరే, ఎంత వర్స్ గా లేదనుకున్నా 1 అవర్, ఎంత వర్స్ గా లేదనుకున్నా ఆమెని కంప్లీట్ గా డిస్పోజ్ చేయాలి అన్నప్పుడు 50 కిలోస్, ఆమె వెయిట్ ఒక 50 కిలోస్ వేసుకుందాం మినిమం.
మినిమమ్ 1 అవర్. ఆ! టేక్స్ హ్మ్. హ్మ్. హ్మ్.
50 కిలోస్ ఆమెని మనం డిస్పోజ్ చేయాలంటే ఎంత టైం పడుతుంది?
హ్మ్.
కోడి బొక్కలు ఉడకడానికే సరిగ్గా లేవు ఇప్పుడు మన దగ్గర, ఏది కుక్కర్లో పెట్టి ఇది చేస్తేనే, అవునా?
మినిమమ్ హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాంటిది ఒక మనిషి బోన్, పళ్ళు, తల అన్ని రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సాధ్యమేనా అసలు? వాళ్ళు చెప్పే పాయింట్లో అంటే మినిమం 6 నెలలు పైన పడుతుంది.
కానీ జరిగిందని ఆ!